జాగ్రత్త దాచిపెట్టుకో బాబాయ్, ఉపయోగపడే నంబర్ అది.
ఓకే. ఓకే.
ఆపదలో సాపదలో ఏ రాత్రి అయినా ఫోన్ చేయి.
ఓకే చిచ్చా.
ఇవి ఎల్లో కలర్ ఒకటి ఎంత చెప్పు?
30 30 అన్న. 30, 100కు 3.
ఇవి మా ఇంటికాడ ఇచ్చేసినాం. ఇదేమో మున్నాడు బండి అడుగుతాను, మున్నాడు ఫోన్ చేసిండు దీన్ని.
ఏది ఏ సైజు
కొట్టినా తమ్మి?
ఒక్క నిమిషం.
సీట్లు ఉంటాయా?
చూద్దాం పట్టరా, శాఖ మన దగ్గర ఉండే నీకు డౌట్.
చెప్పే ఎల్లో కలర్ గురించి చెప్పు ఒకసారి.
మన దగ్గర 5 రకాలు ఉన్నాయి.
ఎల్లో కలర్ ఏంది దాని విషయం?
ఎల్లో కలరు బస్సు టేస్ట్ ఉంటుంది. ఇక కాయ సుతా కోస్తాను చూడండి.
Yellow colour
daddy
yellow colour బాగానే ఉంటుంది.
నేను స్కానర్ అయితే లేదా?
ఎట్లా దాన్ని అంటే ఇప్పుడు ఇది ఎర్రది ఓకే, ఎల్లో కలర్ ఏంది అన్నట్టు ఎట్లా అవి ఎట్లా వచ్చినాయి కొత్త రకంగా?
కొత్త రకమే వచ్చింది ఢిల్లీకి వెళ్ళి.
కొత్త సీడా పాత సీడా?
ఢిల్లీ ఎక్కడి నుంచి వచ్చింది?
ఢిల్లీ ఢిల్లీ.
ఢిల్లీ నుంచి వచ్చిందా? అంటే దీనికంటే రేట్ ఎక్కువ.
ఇక
ఆహా, ఇది కూడా ఎల్లోనేనా?
వచ్చిదా వచ్చిదా ముఖి?
అది లోపల రెడ్ ఉంటుంది.
ఆహా.
కోసిస్తా.
అంకుల్ ఒకసారి నెంబర్
72
72
87.
ఏ ఊరు మీది?
87.
చిట్యాల.
చిట్యాల. ఎక్కడి నుంచి తెచ్చినావు ఇవి కాయలు?
చిట్యాల.
ఈ ఎల్లో కలర్ చిట్యాలనే పండినా?
పండి కాయ 5 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు వేసినావు? 5 ఎకరాలు.
5 రకాలు ఉన్నాయి.
ఒక్క నిమిషం. టేస్ట్ చేయదు.
తినండి మంచి కొట్టి.
అంకుల్ ఒకసారి నెంబర్ చెప్పండి.
72
72
87 0.
87
ఇట్లా ఇదే అన్నీ సేమ్?
అయితే చేనులో 25 కిలోలు అయింది. రేపు హైదరాబాద్ పోతాను. ఈ లోపు బాగుంటాయి.
అంకుల్ వచ్చినంట చూడు, అవి చూసి ఆ మూడు ఇచ్చే.